హాయ్ అండి, మా కీర్తి పాపకి ఎప్పటి నుంచో ఒక కోరిక అనమాట, తను ఇప్పి చేయాలి తన చేత్తో తను అని. ఫైనల్గా ఈరోజు అయితే దగ్గరుండి మరి తనతో ఇలా ఇప్పి అయితే చేపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకుందండి, ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు అయితే వేసింది. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత టమాటా ముక్కలు అయితే వేసిందండి. తర్వాత అందులో సాల్ట్ అలానే కొంచెం కారం అయితే వేసింది. ఇక్కడ క్యారెట్ వేయలేదండి, ప్రజెంట్ ఇంట్లో క్యారెట్ అయితే లేదు. తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకుంది. అలానే ఇప్పిలో ఇచ్చే మసాలా ఉంటుంది కదా, అది కూడా వేసేసి వాళ్ళ అన్నయ్య కోసం తన కోసం 2 ఇప్పి ప్యాకెట్స్ అయితే తీసుకొని అవి కూడా వేసేసి ఒక 5 నిమిషాల పాటు అయితే మూత పెట్టేసి ఉంచేసింది. 5 నిమిషాల తర్వాత చూస్తే ఎమ్మి ఎమ్మి ఇప్పి అయితే రెడీ అయిపోయిందండి. మా బుడ్డ దాని కోరిక కూడా నెరవేరిపోయింది. చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట, ఫస్ట్ టైం తన చేతితో తను చేసిందని. మీకు కూడా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఎవరికైనా ఇప్పి చేయడం రాకపోతే ఈ వీడియో చూసి నేర్చేసుకోండి. Thank you for watching.